VEGHA 9 NEWS కి స్వాగతం. విశాఖ పశ్చిమ నియోజకవర్గం 52వ వార్డు కరాస శ్రీ దుర్గా వేమన సంక్షేమ భవనంలో 52వ వార్డు సచివాలయం సిబ్బంది మార్గదర్శకుల సమావేశం జరిగింది. వార్డు అధ్యక్షులు వై తిరుమలరావు సమక్షంలో జరిగిన కార్యక్రమంలో ప్రభుత్వ ఎమ్మెల్యే గణబాబు హాజరయ్యారు. ఆయనతో పాటు zonal commissioner Ramu, market committee vice chairman V Chandrasekhar, BJP నాయకురాలు మంజుల, యూనిట్ ఇన్ఛార్జ్ వేణుమాధవ్, కంచిపాటి శిరీష మరియు వార్డు ముఖ్య నాయకులు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం అండి. నేను వైటీఆర్ 52వ వార్డు ప్రెసిడెంట్ని టీడీపీ. ఇవాళ ముఖ్యంగా కార్యక్రమం పెట్టే ఉద్దేశం ఏంటంటే, P4 కార్యక్రమం మా చంద్రబాబు నాయుడు గారు ఏదైతే పెట్టారో చాలా మంచి కార్యక్రమం అది. ఎవరైతే poor families, below poverty families ఉన్నాయో వాళ్ళకి ఎన్నో మంది వచ్చి సర్వీస్ చేయాలని బయట నుంచి అనుకుంటున్నారు. వాళ్ళు ఒక గుర్తింపు ఇచ్చి వీళ్ళిద్దరికీ ఒక ప్లాట్ఫామ్ మీద తేవాలనే ఉద్దేశంతో rich to poor, poor to rich అని చెప్పి ఉద్దేశం మీద పేదవాడికి కూడా ఒక స్థాయి కల్పించాలని ఆయన మంచి ఉద్దేశం చంద్రబాబు నాయుడు గారిది. గతం ప్రభుత్వం ఎన్నో కౌలు చెప్పింది కానీ ఏమీ చేయలేదు. కానీ ఈ ప్రభుత్వం ప్రతిదీ కేవలం పేదవాడి కోసమే, వాళ్ళ పట్ల ఎక్కువ ఆలోచించి కార్యక్రమం చేయడం జరుగుతుంది. అందులో భాగంగా P4 ఏదైతే ఉందో, పూర్ పీపుల్స్ ఎవరైతే ఉన్నారో బిలో పావర్టీ వాళ్ళకి మంచి జరగాలి, అన్నీ అందాలి అని చెప్పి ఎవరైతే వాలంటరీగా సాయం చేయాలి ఆర్థికంగా అనుకుంటున్నారో వాళ్ళని, అదేవిధంగా ఎవరైతే మంచి సర్వీస్ ఇవ్వాలనుకుంటున్నారో తీసుకొచ్చి ప్లాట్ఫామ్ మీద పెట్టారు. అదే P4, ఎందుకంటే ఏం కాదు. దీని మీద ఒక మంచి అవగాహన సదస్సు ఏర్పాటు చేసాం. అదేవిధంగా మా 4 సచివాలయాలు ఏదైతే ఉన్నాయో 52వ వార్డులో 310, 311, 12, 13 కొత్తగా వచ్చారు వాళ్ళు. వాళ్ళతో ఎమ్మెల్యే గారికి, జెడ్సీ గారికి ముఖాముఖి చేసి మా టీడీపీ కార్యకర్తలు కూడా పరిచయం చేసి నెక్స్ట్ రాబోయే 4 ఏళ్ళలో కార్యాచరణ ఎలా ఉండాలా, 52వ వార్డులో ఏం చేస్తే బాగుంటుంది, ఏది గతంలో జరిగిన తప్పులను సరిదిద్దుకోవాలి. ఎందుకంటే గతంలో ఉన్న వైసీపీ కార్పొరేటర్ ఎవరైతే ఉన్నాడో వాడు ఏమీ చేయలేదు తప్ప దొంగ బిల్లులు తెచ్చుకుని సొమ్ము చేసుకోవడం తప్ప ఏమీ డెవలప్ చేయలేదు. ఆ డెవలప్మెంట్ చూపించాలని మేము ఎన్నైతే ఏదో పనులు జరిగాయో గతంలో ఏదో పనులన్నీ సరిదిద్దుకుంటూ వస్తూ వాటిలో ప్రతి కార్యక్రమాన్ని డెవలప్ చేయడం ఒక మంచి కార్యక్రమంతో ముందుకెళ్తున్నాం. దానిలో భాగంగా ఇవాళ మేము కరాసలు కార్యక్రమం పెట్టి మేమందరూ కలిసి నీట్గా సరదాగా కాసేపు భోజనం చేసి మంచి మాట్లాడుకోవాలని కోరికతో ఈ కార్యక్రమం పెట్టిందో మరేమీ కాదు. దీనిలో ఎమ్మెల్యే గారు, మా జెడ్సీ గారు, పోలీస్ డిపార్ట్మెంట్, మిగతా డిపార్ట్మెంట్ కూడా రావడం జరిగింది. అందరూ కూర్చుని రాబోయే 4 ఏళ్ళు కార్యాచరణ ప్లాన్ చేసుకున్నాం. ధన్యవాదాలు.